మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్ రెండు వార్డులో ఇరవై లక్షల వ్యయంతో సిసి రోడ్ అభివృద్ధి పనుల శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులుగా మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసన సభ్యులు చామకూర మల్లారెడ్డి, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కమిషనర్ చంద్రశేఖర్, మాజీ మండల ఎంపీపీ, బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు ఘట్కేసర్ బండారి శ్రీనివాస్ గౌడ్, స్థానిక కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి మహిపాల్ గౌడ్. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ బండారి ఆంజనేయులు, బేతల నర్సింగ్, మాజీ ward members Vadlakonda Shivayya, Vimala, B R S party president Janagama Yadagiri Rao, Lingaswamy, Vishnuvardhan Reddy, C Raj, Salla Shiva, Bodige Anjaneyulu Goud, Yadaiah, Suresh, C R K Raju, Krishna గారు, ఎల్లప్ప, ఐలయ్య యాదవ్, సుబ్బారావు, మోపర్తి శ్రీకాంత్, గజానంద్, చందుపట్ల ధర్మారెడ్డి, పందిరి శశికళ, బండ్రాల ప్రేమలత, శ్రీరాములు, అన్నకుంతిదేవి, ఎన్ సునీత, ఎన్ఎఫ్సి నగర్ కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.